హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మనవాడైతే ఒక ఉల్లిపాయ లాంటిది తవ్వుతున్నాడు అనమాట. అడవిలో ఉన్న ఉల్లిపాయ లాంటిది, ఉల్లిపాయ సేమ్ ఉల్లిపాయ లాగా ఉంటుంది. చూడండి, ఆ ఉల్లిపాయ తవ్వుతున్నాడు. దగ్గర అయితే మీకు చూపిస్తాను చూడండి. ఈ వీడియో మీకు చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే చూడండి, చూసారా సేమ్ ఉల్లిపాయలాగా ఉందన్నమాట. చూడండి, ఇదిగో ఒకటి తవ్వు తవ్వేశాడు, ఇంకొకటి ఉంది, అదిగో అదిగో సేమ్, ఇదిగో ఇంకొకటి ఉంది, ఇదిగో ఇదిగో చూడండి తవ్వుతున్నాడు. సేమ్ ఒకలాగా ఉంటాయి అన్నమాట, ఉల్లిపాయలాగా ఉంటాయి. తవ్వు తవ్వురా తీ వేగంగా. అదే చూసారా ఫ్రెండ్స్, సేమ్ ఒకలాగా ఉన్నాయి, సేమ్ ఉల్లిపాయలాగా ఉన్నాయి చూడండి. మేము ఉల్లిపాయ ఏమో అనుకున్నాడు, మావాడు తవ్వేశాడు అనమాట. చూడండి, ఇంకా ఇంకొకటి ఇదిగో ఇది ఒకటి అనమాట. మొత్తం చూడండి. మీ ఎప్పుడో మీకు తెలిసి ఉంటే కానీ కామెంట్ చేయండి కామెంట్ రూపంలో. Okay friends.